అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, సెప్టెంబర్ 17. లేవి కుటుంబపుదైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను. సంఖ్యాకాండము 17వ అధ్యాయము 18వ వచనం. దేవుడు ప్రతి విశ్వాసికి పునరుద్ధాన శక్తిని అందుబాటులో ఉంచెను. ఇది ఎంతో అద్భుతమైన తలంపు. కానీ మనలో చాలామంది ఈ సత్యమును అర్థం చేసుకొనలేకపోతున్నారు. బైబిల్లోని కథలు లోతైన నిత్యమైన సత్యములు అర్థం చేసుకొనుటకే రాయబడినవి. ఆది నుండి దేవుడు ఈ అద్భుతమైన శక్తిని గురించిన సత్యమునే తన ప్రజలకు చూపించెను. సంఖ్యాకాండము 17వ అధ్యాయం మొదటి 3 వచనములలో సాదృశ్యముగా చెప్పబడింది. చిగిరించిన అహరోను కర్ర ద్వారా ఏ విధంగా ఆయన సేవకులు ఏర్పరచబడిరో మరియు ఆయన అనుగ్రహించు శక్తి ద్వారానే సేవించుచున్నారో, ఈ శక్తిని నమ్మిన ఎడల గొడ్డుబారిన మరియు ఫలించని జీవితములు కూడా దేవుని తాకిడి ద్వారా చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లను ఇవ్వగలదని మనం కూడా నమ్మవలెను. దేవుడు తన పిల్లలందరూ కూడా ఇట్టి కర్ర వలె ఉండవలెనని కోరుచున్నాడు. మొదట ఎండిపోయిన కర్ర అయినను ఒక ఉద్దేశం కొరకై ప్రభు చేత ఏర్పరచబడినప్పుడు ఎండిన కర్ర చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయను. ఈ దినమున నీవు కూడా ఎండిన కర్ర వలె ఉండవచ్చును. కానీ దేవుని హస్తములలోనికి, అనగా దేవుని పరిశుద్ధ స్థలముకు వచ్చినప్పుడు ఆయన తన ప్రజలకు తన వాక్యమును బయలుపరచును. అప్పుడు దేవుని శక్తి ఎంతో లోతుగా, సంపూర్ణముగా, ఉచితముగా పనిచేయుట ద్వారా ఎండిన కర్ర ఏ విధంగా చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లను ఫలించునో ప్రజలు చూచెదరు. ఒకవేళ దేవునికి ఇష్టమైన ఎడల అది నేరుగా బాదము పండ్లు ఫలించడు కానీ మొదట అది చిగిర్చి తర్వాత పువ్వులు పూసి చివరకు బాదం పండ్లనిచ్చెను. అది సామాన్యమైన ప్రకృతి సంబంధమైన విషయమే. అదేవిధంగా ప్రభు తన వాక్యమును నీలో ఫలింపజేయును. నీ విశ్వాసము, విధేయత అను ఫలముల ద్వారా అదే కర్ర గ్రామములు, నగరములు, పట్టణములలోనూ బాదం ఫలములు ఇచ్చెడిదిగా నుండును. మనం కూడా ఈ విధంగా ప్రార్థించవలెను. ఓ ప్రభువా, ఓ దేవా, నన్ను కూడా అధికముగా ఫలములిచ్చు కర్రగా చేయుము. నా జీవితం ఎండిపోయినదైనను మరియు నిష్ఫలమైనదైనను, ఒకవేళ ఫలమునిచ్చినను అది మంచి ఫలం కాదు. ప్రభువా, నేటి నుండి నీ వాక్యము నా జీవితమును కూడా ఫలవంతముగా చేయునని విశ్వసించుచున్నాను. Praise the Lord.